హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro World. ఈరోజు నేను మీకు ధనస్సు రాశి వాళ్ళకి మే మంత్లో ఎలా ఉంటుందో చూడబోతున్నాను. ధనస్సు రాశి వాళ్ళు ఫైర్ సైన్. వీళ్ళు చాలా ఎనర్జెటిక్ పర్సన్స్ అండ్ వీళ్ళు బాగా జోవియల్గా కూడా ఉంటారు. ధనస్సు రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది అండ్ మీ ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయి, బ్రదర్ అండ్ సిస్టర్ ఎలా ఉంటారు, మీ మదర్కి ఎలా ఉంటుంది, మీ కిడ్స్ are lover ఎలా ఉంటుంది, డే టు డే లైఫ్, మీ లైఫ్ పార్ట్నర్, మీ mother in law, father, work place and మీ లాభాలు, ఖర్చులు. ధనుసు రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుందో చూస్తాం. ధనుసు రాశి వాళ్ళకి హెల్త్ అంత బాగుండదు. మీకు తెలియకుండానే ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ ఉంది, మీ బాడీలో ఉంది. మాస్టర్ చెకప్ చేసుకోండి. ఓకే, మీ ఇంట్లో పరిస్థితులు అప్సైడ్ డౌన్ కాబోతున్నాయి. ధనుసు రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని జరుగుతూ ఉంది. మీ ఇంట్లో పరిస్థితులు అప్సైడ్ డౌన్ కాబోతూ ఉన్నాయి. పరిస్థితులు మారుతాయి, ఇంకేం లేదు. అండ్ మీ బ్రదర్ అండ్ సిస్టర్ కొంచెం ఒంటరిగా ఉంటారు, ఎవరితోనంత కలవరు. మీ మదర్కి ఎలా ఉంటుంది? మీ మదర్ హై ప్రిస్టెస్ ఎనర్జీలో ఉన్నారు. తన మనసులో ఉండేది ఎవరితోనూ చెప్పడం లేదు. తన ఎమోషన్స్ తనలోనే దాచిపెట్టుకో ఉన్నారు. మీ లవ్వర్ are కిడ్స్కి వాళ్ళ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. Okay, and day to day లైఫ్లో మీరు ఒక బౌండరీ సెట్ చేసుకొని దాంట్లోనే ఉన్నారు. దాన్ని దాటి మీరు బయటకు రావటం లేదు. మీ లైఫ్ పార్ట్నర్కి హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది. మీకు హెల్త్ ఇష్యూస్, మీ లైఫ్ పార్ట్నర్కి హెల్త్ ఇష్యూ, కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ మీ మదర్ ఇన్ లా తన లైఫ్లో తనకి ఏది కావాలో అది, అంటే తనకి ఏది అవసరమో ఆ పనులు చేస్తా అనవసరమైన వాటిని తన లైఫ్లోంచి కట్ ఆఫ్ చేసేస్తూ ఉంటారు. అండ్ మీ ఫాదర్ తన చుట్టూ ఉండే ప్రాబ్లమ్స్తో ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. మీ వర్క్ ప్లేస్లో మీకు ఒక గుడ్ న్యూస్ వస్తుంది. మీకు ప్రమోషన్ రావడము, శాలరీ ఇంక్రీజ్ కావడము, ఇలాంటి ఏదో ఒక గుడ్ న్యూస్ అనేది మీ వర్క్ ప్లేస్లో వస్తుంది. మీరు లాభాలను మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీరు మేనిఫెస్ట్ చేసిన దానికంటే ఎక్కువ లాభాలే మీకు వస్తాయి. దాన్ని మీరు మీ విష్ ఫుల్ఫిల్మెంట్ కోసం ఖర్చు పెడతారు. మీరు ఎన్నో రోజులుగా ఏదో కొనాలనుకుంటారు. ఒక ల్యాండ్ కానీ, లేకపోతే ఒక హౌస్ కానీ, లేకపోతే ఇంట్లో ఏదన్నా ఒక కంఫర్ట్ ఇచ్చే ఒక ఏదో ఒక థింగ్, ఏదో ఒక వస్తువు కానీ ఏదో ఒకటి కొనాలనుకుంటారు కదా, అలాంటిది ఏదో కొనబోతా ఉన్నారు మీరు. మీ హెల్తే కొంచెం బాగలేదు, మీ లైఫ్ పార్ట్నర్ హెల్త్ కూడా బాగలేదు. మీ ఇంట్లో పరిస్థితులు కొంచెం అప్సైడ్ డౌన్ కాబోతున్నాయి. మీ బ్రదర్ అండ్ సిస్టర్ కొంచెం సపరేషన్లో ఉంటారు. మీ మీ మదర్ తన మనసులో ఉండే ఎమోషన్స్ మీతో షేర్ చేసుకోవటం లేదు. And me kids are lover వాళ్ళ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. మీరు మీ చుట్టూ ఒక గిరి గీసుకొని దాంట్లోనే ఉన్నారు, దా మీ కంఫర్ట్ జోన్ నుంచి మీరు బయటకు రావటం లేదు. And me mother in law తనకు అవసరమైన వాటినే చేస్తూ అనవసరమైన కట్ ఆఫ్ చేసేస్తుంటారు. మీ లైఫ్ పార్ట్నర్కి హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. అండ్ మీ ఫాదర్ తన చుట్టూ ఉండే పరిస్థితులు ఒంటరి పోరాటం చేస్తూ ఉంటారు. మీకు వర్క్ ప్లేస్లో ఒక గుడ్ న్యూస్ వస్తుంది, మీకు మంచి లాభాలు వస్తాయి, దాన్ని మీ కోరికలు తీర్చుకునే దానికి ఖర్చు పెడతారు. ధనుసు రాశి వాళ్ళకి బాగుంది కానీ హెల్తే బాగలేదు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. టైమ్లీ ఫుడ్ తీసుకోండి, కరెక్ట్ టైంకి నిద్రపోండి, ఎక్సర్సైజ్ చేయండి, కొంచెం లైట్గా వాకింగ్ చేయండి, కొంచెం మంత్ర చాంటింగ్, విష్ణు సహస్రనామం లేదా ధన్వంతరి మంత్రం, ఆదిత్య హృదయం ఇలాంటివి చదువుతూ ఉండండి. మీకు హెల్త్ ఇష్యూస్ రాకుండా కాపాడుతాయి మిమ్మల్ని. ఓకే, అండ్ ఇప్పుడు మీకు ఫస్ట్ టెన్ డేస్ ధన ధనుసు రాశి వాళ్ళకి first ten days, second ten days, third ten days ఎలా ఉంటుందో చూస్తాం. ఫస్ట్ టెన్ డేస్ హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు. Second ten days sudden change జరుగుతుంది. థర్డ్ టెన్ డేస్ మీ సోల్మేట్ని మీరు కలుసుకుంటారు. ఫస్ట్ టెన్ డేస్ ఏమేం జరుగుతుంది ధనుసు రాశి వాళ్ళకి? కమ్యూనికేషన్ వస్తుంది, అన్ని రకాలుగా కమ్యూనికేషన్, గుడ్ న్యూస్ వస్తుంది. మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది, మీకు అన్ఎక్స్పెక్టెడ్ మనీ కూడా వస్తుంది. ఓకే, సెకండ్ టెన్ టెన్ డేస్లో ఒక సడన్ చేంజ్ అనేది మీ లైఫ్లో వస్తుంది. మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు, శుభకార్యాలకు హాజరవుతారు. అండ్ మీరు ఎవరికో ప్రపోజ్ చేయాలనుకుంటారు కానీ చేయకుండా మీ మనసులోనే మీ ఫీలింగ్స్ పెట్టుకో ఉంటారు. థర్డ్ టెన్ డేస్లో మీ సోల్మేట్ని మీరు కలుసుకుంటారు. మీకు అవసరమైన వాటి అవసరం లేని వాటిని మీ లైఫ్లో నుంచి కట్ ఆఫ్ చేసేస్తారు. ఫ్రీ విల్తో నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కానీ మీకు స్లీప్లెస్ నైట్స్ ఉంటాయి. అది హెల్త్ ఇష్యూస్ వల్ల కావచ్చు మేబీ. మీకు first ten days, second ten days చాలా బాగుంది. థర్డ్ టెన్ డేస్లో కొంచెం మీకు స్లీప్లెస్ నైట్స్ వరీ ఉంటుంది. మీరు కొంచెం హెల్త్ టేక్ కేర్ చేస్తే మీకు అంతా బాగానే ఉంది. వర్క్ ప్లేస్లో చాలా బాగుంది. మీ ఎనర్జీ ఎలా ఉందో చూస్తాం. ధనుసు రాశి వాళ్ళ ఎనర్జీ ఎలా ఉంది? అప్రిసియేషన్, అందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఫిఫ్త్ చక్ర ఆర్కేంజల్ గ్యాబ్రియల్. మీకు ఫిఫ్త్ చక్ర అంటే విశుద్ధ చక్ర. మీరు లైట్ బ్లూ కలర్ బాగా యూస్ చేస్తూ ఉంటేనే మీ కమ్యూనికేషన్ స్కిల్స్ అంతా మీకు బాగా డెవలప్ అవుతాయి. ఇప్పుడు మీకు మూనాలజీ ఏం చెప్తుందో చూస్తాం. ధనుసు రాశి వాళ్ళకి మూనాలజీ ఏం చెప్తుంది? You are good enough, మీరు చాలా మంచి వాళ్ళు. వర్క్ త్రూ your fears. మీకు ఏదైతే మీరు భయపడుతున్నారో ఫస్ట్ దాన్ని చేసేయండి, అప్పుడు మీకు ఏ భయము ఉండకుండా పోతుంది అని మూనాలజీ చెప్తా ఉంది. ఇప్పుడు మీ కెరియర్ గైడెన్స్లో మీకు ఏం కార్డు వస్తుందో చూస్తాం.
డిజైనర్, మీరు మీ ప్రత్యేకతను అనుసరించి దాన్ని వ్యక్తపరచమని మీ పిలుపు అందుకుంటారు. అంటే మీకుండే ఒక స్పెషాలిటీని షో చేయమని ఎవరన్నా మీకు కాల్ చేసి మిమ్మల్ని రమ్మని చెప్పొచ్చు, వాళ్ళ ఆఫీస్కి రమ్మని చెప్పొచ్చు. మీరు ఒక డిజైనర్గా ఉంటే ఒక మీకు ఫ్యాషన్, ఆర్ట్ లేదా ఏదైనా కళాపరమైన రంగంలో మీ కెరియర్ మీకోసమే కావచ్చు. అంటే అలాంటి వాటిల్లో మీకు ఒక ఇంట్రెస్ట్ అనేది ఉంటే మీకు ఒక ఎవరో ఎవరైనా ఆఫర్ ఇవ్వచ్చు మిమ్మల్ని, మీకు కాల్ చేసి. మీ ఆర్థిక వ్యవహారాల్లో సృజనాత్మకతను ప్రదర్శించండి. అంటే క్రియేటివ్గా ఉండేటట్లు చూసుకోండి. ఇది సరైన సమయం కావచ్చు. ఒక కొత్త ప్రతిభను కనుగొనడానికి ఇది సరైన సమయం. మీలో ఉండే ఒక టాలెంట్ బయట వస్తుంది, దాన్ని కనుక్కునేదానికి ఇది కరెక్ట్ అయిన టైం అని ఈ కార్డ్ చెప్తా ఉంది. మనకే తెలియకుండా మనలో చాలా టాలెంట్స్ ఉంటాయి కదా, దాన్ని మనం రికగ్నైజ్ చేయాలి. ప్రతి ఒక్కరూ మనలో ఉండే టాలెంట్స్ని రికగ్నైజ్ చేయాలి. వాటిని డెవలప్ చేసుకుంటా ఉంటే మన లైఫ్ ఫ్రూట్ఫుల్గా ఉంటుంది. ఇది ధనుసు రాశి వాళ్ళకి ఓవరాల్గా మే మంత్లో వాళ్ళ హెల్త్ టేక్ కేర్ చేయాలి. ధన్వంతరి మంత్రం, ఆదిత్య హృదయం డైలీ వింటా ఉండండి, హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. Okay friends, this the reading for Sagittarius people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading, not personal reading. And me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.